నేను ఉన్నవాణ్ణి, నేను గొప్పవాణ్ణి అనే అహంకారం ఒక్క క్షణం కూడా నీకు పనికిరాదురా నాయనా. రాజుగారు కింకరుడైపోతాడు, కింకరుడు రాజు అవుతాడు. ఇదే కాలప్రభావం అంటే. అందుకే కాలోహి దురతిక్రమ అన్నారు. అటువంటి విషయమును దృష్టిలో పెట్టుకోక శాకల్యుడు జ్ఞానాహంకారంతో నేను పండితుణ్ణి, ఎవరినైనా పడగొడతాను, నేను వ్యాకరణ పండితుణ్ణి అంటూ విజృంభించేవాడు. ఇలా ఉండగా ఒకసారి ఏం జరిగింది, జనక మహారాజు గారు ఒక యాగం చేశాడు. ఆ యాగం అశ్వమేధయాగం. ఆ అశ్వమేధయాగం మహాద్భుతంగా సాగింది. 10 సంవత్సరముల పాటు ఏకధాటిగా అశ్వమేధయాగం సాగింది. అందులో కొంతకాలం గుర్రం తిరగడానికి ఒక ఏడాది పడుతుంది కదా. ఆ తర్వాత పందిళ్ళు వేయటం, భోజనాలు పెట్టడం, మంచి అద్భుతమైన మంత్రోచ్చారణలు వేద పండితులు చేయడం, పూర్ణాహుతులు ఇవ్వడం, ఏ రోజుకు ఆ రోజు భోజనాలు పెట్టడం, వీటితో అపూర్వ రీతిలో ఒక దశాబ్ద కాలం అశ్వమేధయాగం జనక మహారాజు చేశాడు. ఈ యాగం గొప్పతనం తెలుసుకుని వేలాది మంది ఋషులు ఆయా ప్రాంతాల నుంచి యజ్ఞానికి వచ్చారు. ఋషీణాం హి సహస్రాణి తత్రా జగ్మురనేకశః. ఒకళ్ళిద్దరు కాదు, వేల కొలది ఋషులు గుంపులు గుంపులుగా అక్కడికి వచ్చారు. ఇంతమంది ఋషులకి విడుదల ఏర్పాటు చేశాడు జనకుడు. అందరికీ పందిళ్ళు వేయించాడు, వారికి కావలసిన ఆహార పదార్థాలు, స్నానాలు అన్నిటికీ ఏర్పాట్లు చేశాడు. ఓ మహావైభవంగా యజ్ఞం జరిగింది. ఆ యజ్ఞములో తిని సంతోషించని వాడు అంటూ లేడనమాట. అంత ఎక్కువైపోయి తినేశారనమాట. పాయసాలు, నేతులు బురదలు బురదలైపోయాట. అన్నం అయితే ఇక ఏకంగా కొండలు కొండల కింద పోసేసేవారట. ఓ వరి అన్నం వండడం కుంభరాశి పోసినట్టు పోయటం. అందుకని అన్న పర్వతాహ, అన్నములు పర్వతముల వలె ఉన్నాయి. అక్కడికి వెళ్ళి పెద్ద పెద్ద ఏతాకు చాపల మీద, తాటాకు చాపల మీద కొండల్లో పోసిన అన్నాన్ని గిన్నెలతో ఎత్తుకొచ్చి వడ్డించేవాళ్ళు వడ్డిస్తూనే ఉన్నారు, తినేవాళ్ళు తింటూనే ఉన్నారు. ఇంకా సామాన్యుడు మొదలుకొని మహాపండితుడు వరకు అందరూ భోజనాలు చేశారట. కొంతమంది ఆ కూరలకి రుచికి మెచ్చుకునేవారు, కొందరు సాంబార్లు, కొందరు అప్పడాలు, కొందరు వడియాలు, ఇవన్నీ కూడా ఈ వడియాలు మొదలైన బిడియాలు లేకుండా తినేశారు, సిగ్గు లేకుండా తినేశారు. మొహమాటం ఎందుకు, శుభ్రంగా మంచి పదార్థాలు వస్తుంటే. అప్పుడు జనక మహారాజు గారికి యజ్ఞం అంతా ఒక ఎత్తు, యజ్ఞం అయ్యాక ఏదైనా గొప్ప దానం చేస్తే బాగుండనిపించింది ఆయనకి. ఇంత గొప్ప యజ్ఞం చేశాం, అన్నదానం చేశాం, వీటితో పాటుగా ఈ వచ్చిన పండితుల్లో ఎవరో ఒక గొప్ప పండితుడిని చూచి అతడికి కనీ విని ఎరగని రీతిలో సంపదలు ఇస్తే బాగుంటుంది, దానం మంచిది అనిపించింది. వెంటనే ఆయన ఏం చేశాడు, ఒక కొండంత ఎత్తుగా ఉన్న బంగారపు రాశి పోశాడు.
దాదాపుగా ఆ బంగారం 5000 క్వింటాల్స్ ఉంటుంది ఏకంగా. అంత బంగారాన్ని ఒక గుట్ట కింద పోశాడు. కొన్ని రత్నములు రాసి పోశాడు. ఆ రోజుల్లో అలా ఉండేదండి. ఇళ్లల్లో అన్నీ బంగారు పదార్థాలే కదా. ఇప్పుడంటే కర్మగాలిపోయి ఇంట్లో ఉంగరం చేయించుకుంటే ఓహో ఉంగరం చేయించుకున్నావు, గొలుసు చేయించుకున్నావు అంటున్నాం. కానీ పూర్వం బంగారపు కంచాలు ఉండేవి. బంగారపు అనకూడదు కానీ బంగారపు కంచంలో తప్ప మట్టి మూకుళ్ళు అన్నం తినని రోజులు ఉన్నాయన్నారు జనకుడి కాలంలో. జనకుడి కాలంలో మట్టి మూకుళ్ళు అన్నం తినవాళ్ళు లేరట. అంటే ఆయన పరిపాలన ఎంత గొప్పదో ఆలోచించండి. అతి సామాన్యుడంటే అన్నమును బంగారపు గిన్నెలో వండుకుంటే వాడు సామాన్యుట. దాన్ని బట్టి ఆ రోజుల్లో ఎంత గొప్ప ధనవంతులు ఉన్నారో ఆలోచించండి. ఎందుకు నవ్వానో తెలుసా మీకు? నేను చాలా కాలం క్రితం ఎప్పుడో ఒక ఉపన్యాసం చెబుతూ బంగారపు కంచాల్లో అన్నాలు తిన్నారట, కానీ ఆ బంగారపు కంచంలో అన్నం ఏంటి ఏమిటో నాకు తెలియదు అన్నారు సరదాగి. ఈ అన్న మాటని ఎంతమంది గుర్తుపెట్టుకుంటారు? నేను పురాణం చాలామందికి చెప్పాను. కానీ చెన్నైలో హరనాథ్ గుప్తా గారు ఉన్నారు. ఆయన భార్య పేరు పద్మావతి గారు. వారి అబ్బాయి శివప్రసాద్ గారే మనకిప్పుడు శివలింగాన్ని పెద్దలింగం ఇస్తున్నారు. ఆ తల్లి చాలా గొప్పది. ఆవిడ ఒకసారి పురాణంలో విన్నారు. విని నేను 2020 జనవరిలో అక్కడ చెన్నైలో ఒక అష్టావధానం చేశాను, లాస్ట్ ఇయర్ అనమాట, లాక్డౌన్కి ముందు. అవధానం చేయగానే మా ఇంట్లోనే ఉండాలన్నారు ఆవిడ. ఓ గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళారు. ఆ గెస్ట్ హౌస్లో కూర్చోగానే నా కోసం బంగారపు కంచం పంపారు. బంగారపు కంచం పంపి ఆవిడ నవ్వుతూను, మీరు ఒకప్పుడు పురాణంలో హాస్యంగా బంగారపు కంచంలో అన్నాలు తిన్నారు జనకుడి కొలువులో అన్నారు. ఆ తర్వాత ఆ బంగారపు కంచం నేను చూడలేదన్నారు, కాబట్టి మీకోసం కంచం పంపాను, మీరు భోజనం చేయండి అన్నారు ఆవిడ. భోజనం చేసే కంచం ఇచ్చేసానులేండి, అది వేరే విషయం. మళ్ళీ కంచం తెచ్చేసుకున్నాను అనుకోక, మళ్ళీ కంచం తెచ్చేసుకున్నారు గురువుగారు అనుకోకుండా వెంటవరకండి. అంటే ఎంత ప్రేమతో ఉన్నవాళ్ళు ఉన్నారో చెప్పడం కోసం అన్నారు, అంతేగాని నేను ఏదో వ్యక్తుల్ని పొగటం కోసం కాదు. మనుషుల్లో సంస్కారం ఉంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఎంతమందికి లేవు బంగారపు కంచాలు, ఎంతమందికి ఊహ వస్తుంది. ఆ తల్లికి నా మీద అంత ప్రేమ కలిగింది. నిజంగా నేను అన్న మాటని పట్టుకుని బంగారపు కంచంలో భోజనం అంటే ఏమిటో నా జీవితంలో ఒక్కసారి రుచి చూపించారన్నమాట. ఇక ఆ తర్వాత నాకు నమ్మకం ఏంటంటే ఇంతమంది ఉన్నారు కనుక ఇంకా శాశ్వతంగా గురువుగారు బంగారం కంచంలో తినేలా ఏర్పాటు చేసినా చేయొచ్చు, అది దేవుడి విషయం, అది వేరే చెప్పలేం కానీ. కాబట్టి ఇలా అంటాం కానీ ఎందులో భోజనం చేసినా చివరికి ఏదో అన్నట్టుగా మనందరం ఎక్కడికో వెళ్ళిపోయేవాళ్ళమే. మహాత్ముల లక్షణములు అలా ఉంటాయని చెప్పడానికి ఆ మాట చెప్పాను. మరొక్కసారి ఆ తల్లిగారిని వారి కుటుంబాన్ని భగవంతుడు రక్షించుగాక. నేను అప్పుడప్పుడు కొంతమందికి ఆశీస్సులు ఇస్తున్నానంటే దానికి గల కారణం వాళ్ళలో ఉన్న పవిత్రతకి. నాకెప్పుడు ఏ దైవానుగ్రహం వల్ల ధన వ్యామోహం కానీ ఇంకోటి కానీ లేవు. అందుకే ఒక్క ఉంగరం కూడా చేతికి పెట్టుకోకుండా ఉన్న కారణం అది.
ఓసారి ఒక ఉత్తరం రాసి పంపారు హరిగారు, దయతో నా పేరు మాత్రం పురాణంలో చెప్పొద్దని. కానీ ఎందుకు చెబుతూ ఉంటాం అప్పుడప్పుడు అంటే, మంచి పనులు చేస్తున్నప్పుడు చెబుతూ ఉంటే దీన్ని ఆదర్శంగా తీసుకుని 10 మంది చేస్తారని చెబుతాం తప్ప అంతకుమించి మాకేం కోరికుంటుంది, మాకే కోరికుంటే అడగమా. కానీ ఎప్పుడైనా ఎవరినైనా ఈ వస్తువు కావాలని గురువుగారు అడిగారేమో అడగండి ఒకసారి, ఆయనతో సహితంగా. ఇంత పరిచయం ఉన్నా కారణం ఏమిటంటే నాకు దేని మీద వ్యామోహం లేదు, దేని మీద ప్రత్యేకమైన కోరిక లేదు. అప్పుడప్పుడు పురాణాల్లో పాయసం గురించి వర్ణిస్తే నిజంగా పాయసం తింటారేమో అని అనుకుంటారు కొందరు. పాయసం లేదు, ఆయాసం లేదు. నేను తినే పిడికెడు మెతుకులు ఎన్నో ఆ అన్నం తిన్న తర్వాత గిన్నె చూసిన వాళ్ళకి తెలుస్తుంది, మిగతా వాళ్ళకి. అయినప్పటికీ సత్కార్యములు చేయువారిని తప్పక ప్రశంసించాలి అని శాస్త్రం చెబుతున్నది కనుక అప్పుడప్పుడు కొంతమందిని అలా వర్ణిస్తాం. వారందరికీ భగవంతుడికి అనుగ్రహం కలుగాక. జై శ్రీరామ్. ఇప్పుడు ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, జనకుడు అంత గొప్ప ఐశ్వర్యవంతుడు గనక బంగారపు రాశి పోశాడు, రత్నములు పోశాడు, దాస దాసీజనాల్ని పక్కన పెట్టాడు. కొన్ని గ్రామములు దానం చేస్తానని ఆ దానం చేసే గ్రామములను ఒక పట్టా మీద రాసి ఆ పట్టా కూడా పట్టుకొచ్చాడు. పూర్వం దాన పట్టాని ఇచ్చేవారన్నమాట. ఇప్పుడు మనకి దస్తావేజులు ఎలాగా అలా ఒక పట్టుగుడ్డ మీద ఇదిగో ఈ లక్కునో, ఈ నైమిశారణ్యం, అయోధ్య, వారణావతం లేదా ఇంద్రప్రస్థం, ఇలా కొన్ని గ్రామములు మీకు దానం చేస్తున్నామని రాసిచ్చేసేవారు రాజులు. కింద సంతకం చేశారన్నమాట. ఇస్తే ఇక ఆ రోజు నుంచి ఆ ఊరి మీద వచ్చే ఆదాయం అంతా వీళ్ళే స్వీకరించవచ్చు. ఇంకా దాని మీద ఏ ట్యాక్సులు కూడా రాజుగారికి కట్టక్కర్లా. మొత్తం ఆ ఊళ్ళో ఉన్న పొలాల మీద, స్థలాల మీద హౌస్ ట్యాక్సులు ఇటువంటివన్నీ కూడా ఎవరికి ఈ పట్టా వెళ్ళిందో వాళ్లే వసూలు చేసుకునేవారు అనమాట. అది ఎంత ఐశ్వర్యం అండి మరి ఆ రోజుల్లో. అటువంటి గ్రామాలు దానముగా ఇచ్చే పట్టా ఇవన్నీ ఓ చోట పెట్టాడు ఆయన. పెట్టి రాజుగారు ఏమన్నాడు, మహాత్ములారా, నేను చేసిన అశ్వమేధ యాగానికి నా మీద అభిమానంతో మీరందరూ వచ్చారు, మీ ఆశీస్సులు ఇచ్చారు. మీ అందరికీ నాకు తోచిన రీతిలో అన్నదానాదులు చేయగలిగాను. ఇప్పుడు ఒక గొప్ప దానం చేయాలనుకుంటున్నాను. అదిగో ఆ దానమే మీ కళ్ళ ముందు కనపడుతున్నది. ఈ బంగారం అంటే అక్కడుంది, ఇక్కడ కాదు. అక్కడ చూపించి ఇదిగో ఈ బంగారపు రాశి, ఈ రత్నములు, ఈ గ్రామాలకు సంబంధించిన పట్టా, ఈ దాసదాసి జనాలు, ఈ ఏనుగులు, ఈ గుర్రాలు, మీలో ఎవడు ఉత్తమోత్తముడో వాడికి ఇస్తాను. మీలో మీరందరూ కలిసి నిర్ణయించుకుని ఒకడిని నా ముందు గంటండి, ఆయనకి ఇచ్చేస్తాను. ఎందుకంటే నేను సామాన్యుణ్ణి, జనకుడిని దానికి చాలా తెలివైనవాడు, మహాపండితుడు, జనకుడి కంటే గొప్పవాడు ఎవడు లేడని పేరు ఆయనకి, విదేహుడు, దేహభ్రాంతి లేనివాడని పేరు. అయినప్పటికీ ఆయన ఏమన్నాడో తెలిసినా, నేను మీతో పోలిస్తే సామాన్యుణ్ణి, మీలో ఎవరు గొప్పవాడో, ఎవడు ఈ దానం పుచ్చుకోవడానికి అర్హుడో నేను తేల్చలేను. మీరంతా పండితులు, మీరందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుని, అయ్యా ఈతడు మా అందరిలోకి గొప్పవాడు, ఇతనికి ఇవ్వండి అంటే ఆయనకి ఇవన్నీ ఇచ్చేస్తాను.
మీలో ఎవరో తేల్చుకోండి అన్నాడు. వాళ్ళు తెల్లబోయారు. నేను గొప్పవాడినే, కానీ నాకంటే వీడు గొప్పవాడేమో అని పక్కవాడు అనుకోవడం, ఇలా ఇంకొకడు ఇంకొకడిని, వాడు వీడిని వీడిని వాడిని చూసుకోవడం, ఎవడికి వాడికి ఆశ వచ్చింది రావడం. ఎందుకు రాదు? కొండలాగా బంగారం కనబడుతూ ఉంటే, బంగారం లాంటి బంగారం మిసమిసలు ఆడిపోతూ ఉంటే, రత్నాలు మెరిసిపోతూ ఉంటే, ఈ దాసదాసీ జనం కనబడుతూ ఉంటే, ఏనుగులు గుర్రాలు కనబడుతూ ఉంటే ఆ మాత్రం ఆశ లేకుండా ఉంటుందా? అప్పుడప్పుడు మంచి కారు కనపడితే నాకే ఆ కారులో ఎక్కాలనిపించింది నా చిన్నప్పుడు, ఇప్పుడు పోయింది కానీ. కాబట్టి అనిపిస్తుంది ఎంత గొప్పవాడికైనా. కానీ ధైర్యం చేసి ఎవడికి వాడు నాకే ఇవ్వండి అనలేడు, పక్కవాడిని రికమెండ్ చేయలేడు. వీళ్ళల్లో వీళ్ళు గజగజలాడుతున్నారు. అప్పుడు రాజుగారు అన్నారు, ఓ పని చేయండి, మీలో ఎవరు ముందుకు రావట్లేదు కనుక వాదోపోదాలు చేసుకుని అందులో నెగ్గిన వాడిని నా దగ్గరికి పంపండి అన్నాడు ఆయన. అప్పుడు ఏం చేశారంతా, వీడు వాడుతూ వాడు వీడితోటి నేను గొప్ప అని వాదించడం మొదలెట్టారు. అందులో చాలామంది ఓడిపోయారు. నెగ్గిన వాళ్ళు ఉంటారే, ఈ నెగ్గిన వాళ్ళు మళ్ళీ నెగ్గిన వాళ్ళలో నెగ్గిన వాళ్ళకి పోటీ పెట్టారు. మళ్ళీ వీళ్లలో ఒకడు విజేత, ఒకడు పరాజితుడు అయ్యారు. ఈ విధంగా చిట్ట చివరికి ఒక 100 మంది మిగిలారట విజేతలు. మిగతా వాళ్ళంతా ఆల్మోస్ట్ ఆల్ ఓడిపోయారు. ఈ 100 మంది వాదోపవాదాలు చేసుకుంటున్నారు కానీ ఏ విషయం తేలడంలా. ఇక వీళ్ళకి ఇక్కడ కోపం వచ్చేస్తుంది ఎవరికి వాళ్ళకి. ఎందుకనంటే మనం ఇప్పుడు ఓడిపోయినట్టు కనబడ్డామంటే ఈ బంగారం పోతుంది, కాబట్టి పాండిత్యంతో నెగ్గకపోయినా గొంతుకుతో నెగ్గేద్దాం అనుకున్నారు. కొంతమంది గొంతు ఎట్టు అరిచేస్తారు అవతల వాళ్ళ మీద. ఇంకా అవతల వాడు ఈ టీవీల్లో ఉంటాయి కదా వాదోపవాదాలు, అవతల వాడిని మాట్లాడేవారు అరుస్తారు, కొట్టుకు చచ్చిపోతారు. చివరికి మనకేం అర్థం కాదు. మధ్యలో మనం ఆ టీవీ ఛానల్ చూసేవాళ్ళు నిజంగా చూసేవాళ్ళు ఫూల్స్ నన్ను అడిగితే వాళ్ళు బాగానే ఉంటారు. అలా వీళ్ళలో వీళ్ళు అరుచుకోవడం మొదలెట్టారు, వాదోపవాదాలు అడుకున్నారు. ఇక్కడ రాశారండి వ్యాసుల వారు 43వ శ్లోకంలో. నిజానికి వాళ్ళు మహాత్ములు. ఇక్కడ ఇంత అరుచుకుని ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎందుకు గొంతుకు పెట్టుకుని నేనే గొప్పవాడిని నాకే డబ్బు రావాలని ఎందుకు అనుకుంటున్నారంటే ఆ దోషం ధనదోషం అంట, డబ్బు దోషం అన్నారు. డబ్బు ఎంత వాడినైనా పాడు చేస్తుంది. ఆ సమయంలో అందరూ వాదించుకుంటూ ఉంటే యాజ్ఞవల్క్య మహర్షి లేచాడు, వైశంపాయన శిష్యుడు. చెప్పానుగా వైశంపాయన శిష్యుల్లో శాకల్యుడు మొదలైన వాళ్ళు చాలామంది ఉన్నారని. అందులో యాజ్ఞవల్క్యుడు లేచాడు. మంచి కంఠంతో ఇలా అన్నాడు, శిష్యం బ్రహ్మవిదాం శ్రేష్టం ధనమేతత్ గృహాణవై. మీరందరూ కాసేపు మాట్లాడకుండా ఊరుకోండి, ఈ డబ్బు నాది. ఏది డబ్బు పుచ్చుకుంటానని కాదు, ఈ డబ్బు నాది అని ఒక శిష్యుడిని పిలిచి, ఒరేయ్ వీళ్ళందరినీ నోరు మూసుకోమనరా, అందరిలోకి నేనే గొప్పవాణ్ణి, ఈ మొత్తం డబ్బంతా నాదే, ఈ బంగారం, ఈ రత్నాలు, ఈ దాసదాసి జనాలు, ఈ ఏనుగులు, ఈ పీనుగులు, ఈ గుర్రాలు అన్నీ నావే.
మన ఇంటికి తీసుకుపోరా శిష్య. అందరినీ వాదోపవాదాల్లో ఓడించే శక్తి కలిగిన వాణ్ణి నేనొక్కడే, నాతో సమానుడు మరొకడు లేడు. ఒకవేళ ఎవడైనా నాతో వాదోపవాదాలకు వస్తానంటే వాడు ఆ క్షణమే జీవితంలో తలెత్తుకోలేకుండా అయిపోతాడు అని శిష్యుడికి చెప్పి, ఈ నెగ్గిన వాళ్ళు ఉంటారే, మిగిలిన వాళ్ళు ఉన్నారే, వాళ్ళకేసి తిరిగాడు. మీరు విన్నారుగా మా శిష్యుడితో నేనేమన్నానో, ఈ డబ్బు నాది, అందరికంటే గొప్పవాడిని నేనే, కాదు కూడదు అంటే మీలో ఎవరికైనా సత్తా ఉంటే, శక్తి ఉంటే, విద్వాంసుడంటూ ఉంటే నన్ను వాదమునకు పిలవవచ్చు, పిలిస్తే వాడిని ఓడిస్తాను. ఆ తర్వాత వాడికి అపజయం వల్ల సిగ్గే మిగులుతుంది. కాబట్టి యో వాన ప్రీయతే విద్వాన్ సమాహ్వయతుమాచరం అన్నాడు మంచి ఝంకారంగా. మీలో ఎవరైనా నన్ను ఓడించాలనుకుంటే వాదానికి పిలవచ్చు, వాడిని ఓడిస్తాను, ఎవడొస్తాడో రండి అన్నాడు. ఒక్కసారి ఇంత మాట అనగానే అక్కడున్న పండితులు వాళ్ళలో వాళ్ళు గుసగుసలాడుకున్నారు. ఈ గుసగుసలు సముద్ర ఘోష అయిపోయింది క్రమంగా. అప్పుడు యాజ్ఞవల్క్యుడు నవ్వుతూ, కోపగించకండి, నేను మిమ్మల్ని తిట్టడానికి అలా, మీరు సముద్రపు ఘోషలా మీలో మీలో అరుచుకుంటే ఉపయోగం లేదు, మీరందరూ సత్యం పలికేవాళ్ళు, మనం సత్యాన్ని నిలబెట్టాలి. ఒక్కొక్కప్పుడు నేను గొప్పవాడిని చెబితే కానీ అవతల వాడికి అర్థం కాదు కాబట్టి అలా అనవలసి వచ్చింది. ఉద్యోగానికి వెళ్ళామండి, ఉద్యోగానికి వెళ్ళేప్పుడు ఏం చేయాలి? అప్లికేషన్ పెట్టేటప్పుడు నాకేదో 5 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది, లేదా 10 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది, నేను ఇంత చదువుకున్నాను, నేను గొప్పవాడిని అంటేనే ఉద్యోగం ఇస్తాడా? లేదా నేను చవటనండి, నన్ను నేను పొగుడుకోనండి, ఎందుకు పనికిరాని వాడినండి, ఉద్యోగం వాడినంటే ఇస్తాడా? ఎందుకు ఇస్తాడు? అందుకని మనం ఏం చేయాలన్నమాట, నేనే ఉన్నాను ఉద్యోగానికి వెళ్ళినప్పుడు సుస్పష్టంగా రాసుకున్నాను, నేను గోల్డ్ మెడలిస్ట్ని, ఎంఏ చదివాను, పిహెచ్డి చేశాను, నేను అవధానిని, కవిని, కాబట్టి ఉద్యోగం ఇవ్వండి అంటే నాకు ఉద్యోగం ఇచ్చారు ఆ రోజుల్లో. 11 ఏళ్ళు ఉద్యోగం చేశాక ఆ ఉద్యోగం పోయి ఈ సద్యోగంలోకి వచ్చాను అనుకోండి, అది వేరే విషయం. కాబట్టి ఎప్పుడైనా మనం ఉద్యోగానికి వెళ్ళినప్పుడు అలాగే పొగుడుకోవాలి. అలా కాకుండా అమెరికా పెడతాను అని వీసాకి నాకు రూపాయి లేదు, బ్యాంకు బ్యాలెన్స్ లేదు, నేను చవటని, క్వాలిఫికేషన్ లేదు, వీసా ఇవ్వండి అంటే వీసాయా నీ మోహం అని పొమ్మంటాడు వాడు. డబ్బు ఉంటేనే ఇవ్వట్లేదు వాడు, ఏమీ లేకపోతే ఎందుకు ఇస్తాడు? అందువల్ల నన్ను నేను పొగుడుకున్నాను, నేను గొప్పవాడిని అని చెబితే కానీ ఈ సొమ్ము రాదు. ఆయన ఇక్కడ ఒక గొప్ప సవాలు ఏర్పాటు చేశాడు జనకుడు. అందరిలోకి గొప్పవాడికి ఇస్తానన్నాడు. అప్పుడు నేను చవటనని చెప్పకూడదు, శక్తి ఉన్నవాడు శక్తి లేదు అనకూడదు, కాబట్టి ఉందన్నాను. ఇప్పుడు మనం ఓ పని చేద్దాం, తగాదా ఎందుకు? మీలో నెగ్గిన వాళ్ళు 100 మంది దాకా ఉన్నారు, ఒక్కొక్కడు నాతో వచ్చి వాదోపవాదాలు చేయండి. మన వాదోపవాదాలు రాజుగారు వింటారు, తక్కిన పండితులు వింటారు. ఎవరు నెగ్గారో వాళ్లే తెలుస్తారు. విజయం పొందినవాడు ఈ సంపద బట్టి కడతాడు, పరాజితుడైన వాడు పోన్లే డబ్బు పోతే పోయింది, ఇంత గొప్పవాడితో వాదించాం, ఇది కూడా గర్వకారణం అనుకుని వెళ్ళిపోండి, ఏడవకండి.
ఒక్కొక్కప్పుడు ఓడిపోవడం కూడా గొప్పే కదండి. వరల్డ్ కప్లో ఫైనల్ దాకా వచ్చాం, ఓడిపోయాం, అది ఏడుపే. కానీ అసలు ఫైనల్ దాకా వచ్చాం, కనీసం అది కూడా చాలు. విన్నర్ కాకపోయినా రన్నర్ అయినా అయ్యారు అనుకోండి. అనగా అప్పుడు సరేనన్నారు వాళ్ళు. కొంతమంది పండితుల్ని అందులో ఉన్నంతలో మెరుగైన వాళ్ళనేమో నాయకులుగా పెట్టారు. మరో పక్కన జనకుడు కూర్చున్నాడు. ఒకరి తర్వాత ఒకరు ఈ యాజ్ఞవల్క్యునితో వాదించారు. వచ్చిన వాళ్ళంతా ఓడిపోయారు. అసలు యాజ్ఞవల్క్యుడి ప్రశ్నకి సమాధానం ఇవ్వలేకపోయారు కొందరు. కానీ వాళ్ళ ప్రశ్నలకి యాజ్ఞవల్క్యుడు చకచక సమాధానం ఇచ్చాడు. ఆఖరికి యాజ్ఞవల్క్యుడు తప్ప అక్కడ ఇంకెవరూ మిగల్లా, ఎక్సెప్ట్ శాకల్యుడు, మిగతా అందరినీ ఆయన ఓడించేశాడు. అప్పుడు ఆయన ఏమన్నాడు, శాకల్య, ఇక్కడున్న వాళ్ళందరూ నాతో వాదించి ఓడిపోయామని ఒప్పుకున్నారు. అంటే ఈ సంపదకి నేను వారసుడిని అవుతున్నాను. నువ్వొక్కడివి మాత్రం వాదించకుండా కూర్చునున్నావు. నువ్వు కూడా వాదిస్తావా లేక నా గొప్పతనం అంగీకరిస్తావా, నీ ఇష్టం అన్నాడు. అప్పటిదాకా పక్క వాళ్ళతోటి నేను వాదించనా వద్దా, ఈ వీడి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడని పలుకుతున్న శాకల్యునికి లాస్ట్ అండ్ ఫైనల్గా యాజ్ఞవల్క్యుడు ఇలా అనగానే ఒళ్ళు మండిపోయింది, పట్టుదల వచ్చేసింది. సధర్షితస్తేన రోషాత్ తామ్రాస్యలోచన. ఇంత గట్టిగా యాజ్ఞవల్క్యుడు నువ్వు నన్ను ఓడించగలవా లేక వాదించకుండా వెళ్ళిపోతావా అన్నాడు. అనగానే కళ్ళు ఎరుపెక్కాయి, రాగి రంగులోకి వచ్చాయి కళ్ళు, కోపం వచ్చేసింది. దాంతో నిజంగానే ఆయనకి మండింది. ఏమి నువ్వు అంత గొప్పవాడివా, నువ్వెంత, నీ బతుకెంత, నేను వైశంపాయన శిష్యుణ్ణి, నువ్వు వైశంపాయన శిష్యుడివే, ఇద్దరిలో ఎవరు గొప్పవాళ్ళమో ఇప్పుడే భగవంతుడు తేలుస్తాడు అని వాదోపవాదాలకి సిద్ధపడ్డాడు. ఉత్తరం దిక్కుకేసేమో యాజ్ఞవల్క్యుడు తిరిగాడు, తూర్పు దిక్కుకి శాకల్యుడు తిరిగాడు. తక్కిన సభ్యులంతా వారి వారి సౌకర్యాన్ని బట్టి ఆయా దిక్కులకి తిరిగి వీళ్ళని చూస్తున్నారు. యాజ్ఞవల్క్యుడు ముందుగా నీకు తోచిన ప్రశ్నలు వెయ్యి అన్నాడు శాకల్యుణ్ణి. శాకల్యుడు చాలా ప్రశ్నలు వేశాడు. ఆ ప్రశ్నలన్నిటికీ యాజ్ఞవల్క్యుడు నవ్వుతూ సమాధానమిచ్చేశాడు. నువ్విచ్చిన గడువు పూర్తయింది, నువ్వు వేసిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పాను, కాబట్టి ఈ డబ్బు నాదేనా కాదా అన్నట్ట. పోనీ అప్పుడైనా ఒప్పుకోవచ్చుగా శాకల్యుడు. నిజంగా శాకల్యుడు అడిగిన ప్రశ్నలన్నిటికీ యాజ్ఞవల్క్యుడు సమాధానం ఇచ్చాడు. ఇచ్చినప్పుడు నువ్వు నెగ్గావు, విజయం పొందావు, ఈ డబ్బు నీది అనొచ్చు. కానీ ఇతనికి ఇంకా లోపల తెక్కుండిపోయింది, కోపం ఉండిపోయింది. తాను ఓడిపోతున్నప్పటికీ నెగ్గాలనుకుంటాట. కొంతమంది అలాగే అంటారండి, మీరు చూసారు ఎలక్షన్లో ఓడిపోయినా నైతికంగా నెగ్గానంటాడు. వీడి మొహం నైతికం ఏంటి అక్కడ ఏమిటి, తుక్కు కింద ఓడిపోయి నైతిక విజయం నాదే అంటే ఓడినప్పటికీ నేనే విజయం పొందాననే భ్రమల్లో కొందరు ఉంటారట. అలాగా ఏమోయ్, నువ్వు నేను అడిగిన అన్ని ప్రశ్నలకి సమాధానం ఇవ్వలేకపోతున్నావు, అయినా నోటికొచ్చినట్టు సమాధానమిచ్చి గొప్పవాడిని అనిపించుకుంటున్నావు. ఇక్కడున్న వాళ్ళంతా పక్షపాతంతో అలా పలుకుతున్నారు అనగానే యాజ్ఞవల్క్యుడు, శాకల్య, ఇక్కడున్నవారెవరు పక్షపాతంతో ఉండరు. జనకుడు ఉత్తమోత్తముడు, రాజఋషి. ఇక్కడున్న పండితులు అంత తేలిగ్గా ఓడిపోయిన వాణ్ణి విజేత అని ప్రకటించరు. ఎందుకంటే ఎవడికి వాడికే బంగారం పొందాలి, గొప్పవాణ్ణి అనిపించుకోవాలనేటటువంటి ఆశ ఉన్నది కనుక. వాళ్ళు కూడా నన్ను ప్రశంసించారు, అయినా నువ్వు నన్ను ప్రశంసించలేకపోతున్నావు. ఇప్పుడు ఇంతెందుకు, నువ్వు 1000 ప్రశ్నలు వేసావు, నన్ను సహస్రాధిక ప్రశ్నలు వేసావు, 1000 కంటే ఎక్కువే వేసావు. అన్నిటికీ నేను ఓపిగ్గా సమాధానం చెప్పాను. ఇప్పుడు నువ్వు నన్ను కాదంటున్నావు. నేను ఒకే ఒక్క ప్రశ్న అడుగుతాను. నేను ఎన్ని ప్రశ్నలు? ఒకే ఒక్క ప్రశ్న వేస్తాను. ప్రశ్నమేకం మమాపిత్వం శాకల్యవదకామికం. ఓన్లీ వన్ క్వశ్చన్ వేస్తాను. ఈ ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పగలవో లేదో ఆలోచించుకో. దీనికి పందెం ఏమిటో తెలుసా? ఈ రాజుగారి డబ్బు కాదు, బంగారం, దాసదాసీ జనాలు, రత్నములు పందెం కాదు. నేను వేసిన ప్రశ్నకు నువ్వు సమాధానం చెబితే నేను మృత్యులోకానికి వెళ్ళిపోయి మృత్యువుని వరిస్తాను. నువ్వు నేను వేసిన ప్రశ్నకు సమాధానం చెప్పకపోతే నువ్వు చచ్చిపోవాలి, మన ఇద్దరికి చావే పందెం అన్నాడు. ఏకంగా తిక్కరేగిపోయింది. అందుకని ఏకంగా చావు పెట్టాడు. మళ్ళీ చావు అంటే ఏమిటో తెలుసా? యముణ్ణి అక్కడికి పిలిపించి ఆయన్ని ప్రత్యక్ష సాక్షిగా పెట్టారు. యమధర్మరాజా, నేను యాజ్ఞవల్క్యుణ్ణి, ఇతడు శాకల్యుడు. నేను ఇతనికి ఒక ప్రశ్న వేస్తాను. ఆ ప్రశ్నకి అతను సమాధానం చెబితే వెంటనే నా ప్రాణం నువ్వు యమలోకానికి పట్టుకుపో. ఇది మా పందెం. నువ్వు ధర్మాత్ముడు కనుక ఆ పని చేసి తీరాలి. ఒకవేళ అతడు నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోతే వాడి ప్రాణం నువ్వు పట్టుకుపోవాలి అనగానే యమధర్మరాజు మీ ఇద్దరికి అంగీకారం అయితే ఆ పని చేస్తానన్నాడు. అప్పుడు యాజ్ఞవల్క్యుడు శాకల్యుణ్ణి ఏమంటావన్నట్ట, పట్టుదల వచ్చిందిగా, ఒప్పుకున్నాను నేను అన్నాడు ఆయన. సమాధానం నేను చెప్పగలిగితే నువ్వు చావాలి, నేను సమాధానం చెప్పలేకపోతే నేను చావాలి, దీనికి నేను ఒప్పుకుంటున్నాను ఈ పందానికి, 1000 ప్రశ్న అన్నాడు. ఎంత మాట అండి ఇది! మృత్యువుని పణంగా పెట్టుకుని వాళ్ళు వాదోపవాదాలు చేశారట. అంటే తిక్కరేగితే ఇలా అయిపోతారన్నమాట. అందుకే వాదు ఎప్పుడూ మంచిది కాదు. వాదున వచ్చునదే కీడు సొమ్ము వసుధను సుమతి. పూర్వం సుమతి శతకంలో శతకం ఉండేదిలేండి. వేమన శతకం, సుమతి శతకం అని 2 పుస్తకాలు ఉండేవి. ఆ పుస్తకాలని పిల్లలు చదివేవారు. ఆ పద్యాలు చదువుకుంటే ఇలాంటివి తెలుస్తాయి మనకి. ఎవరితో వాదోపవాదాలు చేయకూడదు, చేస్తే కీడు వస్తుంది. అందుకని ఊరుకోవటం కంటే ఉత్తమం లేదు. ఎన్ని చెప్పినా వినరు కదా. ఎప్పుడో ఏడాది క్రితం ఒకఆవిడ అట్టేసి పెట్టిందిట. ఆవిడకి బుర్రలేక పక్క వాళ్ళకి అట్టేశానని చెప్పిందిట. ఆ అట్టేసిన విషయం ఈవిడి విందిట. ఏడాది తర్వాత పక్కాడికి చెప్పిందిట. ఇప్పుడు ఇద్దరికి వాదోపవాదాలు వచ్చి కొట్టుకు చస్తున్నారు.
ఎందుకు చెప్పండి ఇది? అందుకే వాదించకూడదు, సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండాలి. మౌనత కలహో నాస్తి, నాస్తి జాగరతో భయం, కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం. ఇది గొప్ప శ్లోకం. కృషిత కష్టపడి పనిచేయుట వలన, దుర్భిక్షం నాస్తి కరువు ఉండదు. నువ్వు కష్టపడి పని చెయ్యి, నీకు కరువు ఉండదు. కృషితో నాస్తి దుర్భిక్షం. రోజు కష్టపడి పనిచేసేవాడికి వేళకింత అన్నం దొరుకుతుంది, కరువు ఎందుకుంటుంది? వాడు ఎప్పుడూ కష్టపడకపోతే కరువు వస్తుంది. కానీ జపతో నాస్తి పాతకం. జపతః జపము చేయుట వలన, అంటే జపం చేసేవాడికి పాపం ఉండదు, దోషం ఉండదు, పాతకాలన్నీ తొలగిపోతాయి. రోజు జపం చేస్తే పాపాలు పోతాయి. మౌనతః కలహో నాస్తి. ఎవడేం మాట్లాడినా నువ్వు మౌనంగా ఉంటే కలహం రాదు. అనవసరంగానే చెప్పేది, అనవసరంగా మనం మాట్లాడకుండా ఉండాలి. మౌనం అంటే అసలు బొత్తిగా అవతలవాడు వచ్చి లాగి లెంప మీద కొడితే నోరు మూసుకోమని కదా. అక్కడ ఇతరుల మీద అభాండం వేయడం, వాడేదో చెబుతాడు, వీడు ఇంకోటికి చెబుతాడు, అప్పుడు అది ఏమవుతుంది? తగాదా వస్తుందా లేదా? అందుకని ఎవరైనా మనకి ఏదన్నా చెబితే అది ఇతరులకు చెప్పకుండా మనలో అట్టే పెట్టుకోవాలి. మౌనం అంటే అదన్నమాట.